Team India T20 జట్టు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఓ భారీ రికార్డుపై కన్నేశాడు. అక్టోబర్ 6న బంగ్లాదేశ్తో జరగబోయే తొలి టీ20లో player of the match award సాధిస్తే టీ20 క్రికెట్ చరిత్రలో అత్యధిక ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు గెలిచిన ఆటగాడిగా ప్రపంచ రికార్డు సాధించనున్నాడు సూర్యకుమార్ యాదవ్. సూర్యకుమార్ యాదవ్ ప్రస్తుతం అంతర్జాతీయ టీ20లో 71 మ్యాచ్లు ఆడాడు. అందులో 16 ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు గెలుచుకున్నాడు. సూర్యకుమార్ యాదవ్తో పాటు మలేషియా ఆటగాడైన Virandeep Singh, team India star batter అయిన విరాట్ కోహ్లీ కూడా 16 ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు గెలుచుకున్నారు. అయితే వీరిద్దరితో పోలిస్తే సూర్యకుమార్ యాదవ్ అతి తక్కువ మ్యాచ్ల్లో ఈ ఘనత సాధించాడు. అయితే బంగ్లాదేశ్తో మూడు మ్యాచ్ల టీ20 సిరీస్ అక్టోబర్ 6 నుంచి ప్రారంభం కానున్నది. అయితే తొలి టీ20 మ్యాచ్ గ్వాలియర్లోని మాధవరావు సింధియా స్టేడియం వేదికగా జరగనున్నది. అనంతరం రెండో టీ20 అక్టోబర్ 9న న్యూఢిల్లీ వేదికగా, మూడో టీ20 అక్టోబర్ 12న హైదరాబాద్ వేదికగా జరగనున్నాయి. అయితే బంగ్లాదేశ్తో జరిగే టీ20 సిరీస్కు భారత జట్టు చూసుకున్నట్లయితే అభిషేక్ శర్మ, సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్, రియాన్ పరాగ్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, శివమ్ దూబే, వాషింగ్టన్ సుందర్, రవి బిష్ణోయ్, అర్షదీప్ సింగ్, మయాంక్ యాదవ్, నితీష్ కుమార్ రెడ్డి, జితేష్ శర్మ, వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణాలు ఉన్నారు. ఏది ఏమైనా రేపు జరగబోయే టీ20 సిరీస్లో భారత్ను ఎదుర్కోవాలంటే బంగ్లాదేశ్ ఆటగాళ్లకు చాలా కష్టమే అని శ్రీలంక మాజీ కెప్టెన్ అయిన కుమార సంగక్కర తెలిపాడు. ఎందుకంటే టీమిండియా చాలా డేంజరస్ ఫామ్లో ఉంది. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తుంది. అలాగే ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తుంది. కాబట్టి రేపు జరగబోయే టీ20 మ్యాచ్ల్లో భారత్ను ఎదుర్కోవాలంటే చాలా కష్టపడాలని బంగ్లాదేశ్ ఆటగాళ్లకు సూచించాడు. ఎందుకంటే టీమిండియా చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తుంది ఇప్పుడు. అలాగే సూర్యకుమార్ యాదవ్ కూడా చాలా అద్భుత ఫామ్లో ఉన్నాడని అన్నాడు.